ప్రజలకు ప్రాణ సంకటంగా మారిన కాప్రా ఆదర్శ నగర్ డంపింగ్ యార్డును వెంటనే తొలగించాలని గత పది రోజుల నుంచి స్థానికులు ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ ప్రజలను వీరి ఇబ్బందులను అడిగి తెలుసుకుంటుంది Dharmapeetam with A B R. అసలు ఏంటి సమస్య ఏంటిది మీకు?
ఇది ఒక ఆరేళ్ల కింద చిన్నగా ఇంటింటి నుంచి సేకరించిన చెత్తను మూడు పాయల బండ్లు, రిక్షాలు ఉండే కదా, ఆ రిక్షాలతోటి ఇక్కడ వేసేసి ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి ఉంటుంది. చిన్న బండ్లను అక్కడ తీసుకుపోవడం కష్టం ఉంటుంది కాబట్టి అని చెప్పి ఇక్కడ వేసేసి ఇక్కడ తీసుకుపోతామని చెప్పి అన్ని పెట్టి
తాత్కాలికంగా ఏర్పాటు చేశారు.
అయితే రెండు వేల ఇరవై ఒకటి వరకు బాగానే ఉన్నది. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత రామ్కి ఎప్పుడైతే చేపట్టిందో ఇక రామ్కి తన విశ్వరూపం చూపించేసి జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ను ఇక్కడ మరో డంపింగ్ యార్డ్ తయారు చేసింది, మినీ డంపింగ్ యార్డ్ తయారు చేసింది.
ఎందుకు చేశారు అలా?
ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు వాహనాల సంఖ్య తగ్గ ఇబ్బంది పడదు, మ్యాన్ పవర్ తగ్గుతుంది.
ఆల్రెడీ ఒకటి ఉంది కదా,
ఆ రకంగా ఈజీగా కంటైనర్లు భారీ భారీ పెద్ద పెద్ద కంటైనర్లు, లేకపోతే ఈ మూడు పాయల బండ్లకు ఈ ఇంత పెద్ద ఈ క్రైన్లు అవసరమే లేదు. ఇక్కడ ఈ జేసీబీ వ్యవస్థనే అవసరం లేదు. ఖాళీ అట్లయితే ఖాళీ చేసేసి ఇట్లా తీసుకుపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇదంతా ఈ రామ్కి సంస్థ ప్రతినిధులు చెప్పేదంతా బక్వాసు, అబద్ధాల కోర్లు. వాళ్ళు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. వాళ్ళని ఖచ్చితంగా ఇక్కడ దగ్గర దగ్గర పద్దెనిమిది ఇరవై కాలనీలకు ఒక ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళు శ్వాస పీల్చుకోవాలన్నా బతకాలన్న పరిస్థితి జీవన్మరణ సమస్య కాబట్టి ఇది వెంటనే బేషరత్గా ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మొన్న ఆదివారం నాడు చేసిన పోరాటానికి గౌరవ ఉప్పల్ ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారు మద్దతు తెలుపుతూ ఎట్టి పరిస్థితులలో ఇక్కడ జరగనే జరగనియొద్దు, నువ్వేం చేసుకుంటావో తెలియదు, ఇక్కడ ఎత్తేయాలని చెప్పి చేయడం ఆయన చెప్పడం గొప్ప విషయము. ఆ రకంగానే పోరాటం ఎక్కడ కూడా ఆగదు. ఖచ్చితంగా ప్రతి బండిని అడ్డుకుంటాము. మూడు పాయల బండి కాదు, కంటైనర్లు వస్తే గాలి తీయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఖచ్చితంగా రామ్కీని ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి.
ఓకే, రామ్కీ ప్రతినిధి చెప్పే పద్ధతి ఏంటిదంటే ఇక్కడ తెచ్చిన చెత్త చెదారాన్ని ఇమీడియట్గా మేము డంపింగ్ చేస్తున్నాము ఇక్కడి నుంచి అంటున్నారు కదా.
లే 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 మూడు పాయల
ఎలాంటి దుర్వాసన రావట్లేదు.
మూడు పాయల బండ్లు వస్తే ఇంత దుర్వాసన ఉండదు, ఇంత సిస్టమ్ ఉండదు. ఇదంతా ఇదంతా చూడండి.
సార్, మీ ఇబ్బంది ఏంటి ఇక్కడ?
మా ఇబ్బంది అంటే సార్, ఇక్కడ ఈ కాప్రా పరిధిలో జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ఏ విధంగా అయితే డెవలప్ అయ్యి అది ఇప్పుడు ప్రజలకు ఎంత ప్రమాదకరంగా మారిందో, స్థానికంగా కాప్రాలో కూడా ఈ యొక్క ఆదర్శ నగర్ కానుకున్న ఈ స్థలంలో మా అందరికి కూడా సేమ్ అదే ప్రమాదం ఏర్పడుతుంది.
ఓకే, ఇది తాత్కాలికంగా ఏర్పడిందే కదా?
ఇది తాత్కాలికంగా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రిక్షాలు ఉండే అప్పుడు మనకు. రిక్షాలు ఉన్నప్పుడు రిక్షాలు కూడా డైరెక్ట్ డంపింగ్ యార్డ్ పోయే పరిస్థితి లేదు.
లేనప్పుడు ఏం చేసిర్రు అందరూ, అక్కడ అప్పుడు ఉన్న కొంతమంది పాలకులు కానీ అధికారులు కానీ స్థానికంగా చెప్పింది ఏంటంటే, అయ్యా ఖాళీ రిక్షాలు కాబట్టి ఇక్కడ మేము అన్లోడ్ చేస్తాము, మళ్ళీ మేము ఆటోలలో మేము లోడ్ ఎక్కించుకొని పోతాం అన్నారు.
ఓకే.
మరి ఆ రోజు రిక్షాలు పోయింది, తర్వాత ఆటోలు వచ్చినాయి. ఆటోలు
కానీ దీనికి సమస్యకి అంతా రాంకీ సమస్యే కదా. ఇంతకుముందు తాత్కాలికంగా ఏర్పాటు చేశారు, అక్కడికి తరలించిన వాళ్ళని డిమాండ్ చేయాలి కదా మీరు.
ఇప్పుడు మేము ఇప్పుడు నిన్న మొన్న జరిగిన ధర్నాతో పాటు కూడా అధికారుల దృష్టికి కూడా ఏం పోయిందనంటే ఇది తాత్కాలికంగా ఏర్పడ్డది కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇక్కడి నుంచి తొలగించాలని చెప్తున్నాము. కాకపోతే మరి రామ్కీ సంస్థ అంటే పెద్ద సంస్థ, మరి ప్రజా ఉద్యమంతోనే ఇది సాధ్యమైతున్న ఉద్దేశంతోనే ప్రజలందరూ ఇక్కడ మమేకమయ్యారు ఇవాళ.
ఓకే ఓకే ఇప్పుడు ఎన్ని కాలనీలకి ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ?
దాదాపు నలభై కాలనీలు ఉన్నాయి సార్.
నలభై కాలనీ.
నలభై కాలనీలకు ముందులో హండ్రెడ్ ఫీట్ రోడ్డు, దమ్మాయిగూడెం ఇవన్నీ బాగా పబ్లిక్ కూడా నడుస్తుంటారు.
ఓకే.
చాలా ఇబ్బంది. ఇంకా సాయంత్రం అయితే ఇళ్ళకి వచ్చి పండుకోలేకపోతున్నాం.
ఓకే.
ఆ దోమలు కూడా విపరీతంగా దోమలు రావడం జరుగుతుంది. అందరికీ కంపు వాసన వచ్చి అసలు ఇక్కడికి వెళ్తా కూడా చాలా మంది నడుస్తలేరు.
ఓకే, ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తెచ్చారా మీరు?
మొన్ననే ధర్నా ప్రోగ్రాం పెట్టినాము. ఇప్పుడు చిన్న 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 ఆటోలు వచ్చి అవి
ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేశారు మరి? చాలా ఏళ్ళ ముంచి ఉంది కదా.
ఇంతకుముందు జరిగిందండి ధర్నాలు, ఇంతకుముందు కూడా జరిగినాయి.
వేస్తుండే, ఇప్పుడైతే ఇవే వస్తున్నాయి. పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కూడా ఈయనే డంప్ చేస్తారు, కంటైనర్లు కూడా ఈయనే డంప్ చేస్తారు.
ఓకే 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 ఇప్పుడు మీరు ఏ కాలనీ నుంచి వచ్చారండి?
కాబట్టి దీని మీద
మేము సాయిరామ్ నగర్ కాలనీ నుంచి వచ్చామండి. ఇప్పుడు ఇది ధర్నాలు ఇప్పుడు ఇది కొత్త కాదు.
ఓకే.
ఇంతకుముందుకు మనము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా బొంతు రామ్మోహన్ మేయర్ ఉన్నప్పుడు కూడా మేము కొట్లాడినాము. అది మామూలు అప్పుడు ఏమన్నారంటే తాత్కాలికంగా అది షెడ్ ఇది నిర్మించింది షెడ్డు, మేము వచ్చింది వచ్చిందే తీసుకొని వెళ్తాము, ఇక్కడ మాత్రం చెత్త అని చెప్పేసి చెప్పారు.
ఓకే.
అది అది నామమాత్రంగానే పోయింది. వాళ్ళు చెత్త అయినా అయింది, వాళ్ళకి ఇచ్చేది రెండు ఎకరాలు అన్నది, రెండు ఎకరాలు అది పది ఎకరాలు వాళ్ళు కేటాయించుకోరు.
ఓకే.
ఈ పది ఎకరాల చెత్త వేస్తారు, మొత్తం ఇష్టం వచ్చినాయి. మొన్ననే ఇక్కడ మర్డర్ కూడా జరిగింది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ స్మెల్తో కూడా చాలామందికి డెంగ్యూ, మలేరియా జ్వరాలు మీరు చూడండి ప్రతి ఇంట్లో సుమారుగా నలభై కాలనీల వరకు ఉన్నాయి.
ఎన్ని కాలనీలు ఉంటాయి ఇక్కడ?
ఈ నలభై కాలనీలకు కూడా ఈ స్మెల్, నలభై కాలనీలు కాదు, దగ్గర దగ్గర ఈసారి మూల దాకా కూడా ఈ స్మెల్ వెళ్తున్నది. ఈ స్మెల్ కాకుండా కూడా ఇక్కడ ఉన్న దోమల వల్ల ఈ చుట్టుముట్టున్న కాలనీ వాళ్ళందరికీ కూడా మలేరియా, డెంగ్యూ, ఈ ఇతర వ్యాధులతోని చాలామంది ప్రతి ఇంట్లో కూడా ఈ ప్రతి రోగాన బారిన పడ్డోళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే
ఈ తక్షణమే దీన్ని తీసేయాలని చెప్పేసి మేము అందరం కోరుతున్నాం.
Okay right. ప్రభుత్వం హయాంలో మీరు వాళ్ళ దృష్టికి తెచ్చారా?
వాళ్ళ దృష్టికి చాలాసార్లు తీసుకుపోవడం జరిగింది. యాక్చువల్లీ ఇది మొదలైంది ఏమంటే చిన్నగా టిప్పర్లు తీసుకొని వచ్చి అంత జవహర్ నగర్ వరకు తీసుకెళ్లడం కష్టం కాబట్టి ఇక్కడ నుంచి ఆ పెద్ద లారీలలో అది కూడా కింద వేయకుండా ఓన్లీ అది అందులో డైరెక్ట్గా నింపి పంపించాలనే ఉద్దేశంతో ఇది పెట్టారు. కానీ వీళ్ళు ఏమవుతున్నారంటే వాళ్ళు వెయిట్ చేయకుండా అంతా కింద వేసిపోతున్నారు. ఇక్కడ వాళ్ళు దీన్ని కరెక్ట్ చేస్తలేరు. మేము అడిగితేనేమో గవర్నమెంట్ మాకు అలాట్ చేసింది, గవర్నమెంట్ అడిగితేనేమో మేము అలాట్ చేయలేదు, మాకు అసలు సంబంధమే లేదంటారు. మరి గవర్నమెంట్ అలాట్ చేయకుండా ఏం సంబంధం లేకుండా మరి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ జరుగుతున్నప్పుడు అధికారులు ఏం చేస్తున్నారు అనేది కూడా ఆలోచించారు.
ఓకే. కాప్రా రెవెన్యూ అధికారులను అడిగారా మీరు? ఇది ప్రభుత్వ భూమి కదా.
ఇంతకుముందు ఇంతకుముందు అడిగాము. ఇంతకుముందు కూడా మేడం వాళ్ళు అంటే ఇంతకుముందు వచ్చారు. వచ్చేసి వాళ్ళు చెప్పడం ఏంటంటే మేమైతే అఫీషియల్గా ఎవరికి కేటాయించలేదు, ఇది అన్అఫీషియల్గా నడుస్తుంది, మేము ఆల్రెడీ వాళ్ళకి చెప్పాము, తీసేస్తారన్నారు.
ఓకే.
కానీ తీయడం కాదు, ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు రెండు మూడు స్టార్టింగ్ పెట్టినప్పుడు అప్పుడు జిహెచ్ఎంసీ వన్ వార్డు రెండో వార్డు గురించి ఇక్కడ పెట్టారు.
ఓకే,
ఇప్పుడు హౌసింగ్ బోర్డు మల్లాపూర్ నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ నాగారం దమ్మాయి కూడా
అంటే స్థానికది కాకుండా కూడా ఇతర ప్రాంతాల నుంచి వస్తుందనే మీరు?
ఇతర ప్రాంతాల నుంచి వస్తుంది. ఇది ఇలాగే ఉంటే మినీ, ఇప్పుడు మా ఫ్రెండ్ చెప్పినట్టు ఇది మినీ జవహర్ నగర్ డంప్ యార్డ్ చేస్తున్నారు.
ఓకే
the Dammaiguda Jawahar Nagar
okay, Jawahar Nagar చాలా దగ్గరలో ఉంది కదా డంపింగ్ యార్డ్, ఎందుకు తరలించలేదు అక్కడికి?
ఇప్పుడు అధికారులే చెప్పాలి, ఎందుకంటే ట్రాన్సిట్ పాయింట్ చిన్న చిన్న ఈ ఆటోలలో వస్తాయి కాబట్టి మేము అక్కడ తరలిస్తలేము, ఇక్కడ పెద్ద లారీలను అందులో వేసుకొని అక్కడికి పంపిస్తున్నామని చెప్తున్నారు. చెప్పడం అయితే బాగా అందంగా చెప్తున్నారు, కానీ వాస్తవ పరిస్థితిలో మాత్రం చాలా దుర్బలంగా ఉంది. దీనివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి, స్మెల్ కూడా వస్తుంది. ఈ చుట్టుముట్టున్న కాలనీ వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు.
ఓకే, రెవెన్యూ అధికారులకు జిహెచ్ఎంసీ అవగాహన లేదంటారా దీనిపైన?
హండ్రెడ్ పర్సెంట్ అవగాహన ఉంది. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి పరిశీలించడం కూడా జరిగింది. పరిశీలించినప్పుడు వీళ్ళు ఏదో చెప్తుంటారు, దాన్ని బట్టి వాళ్ళు సరే అని చెప్పేసి వాళ్ళు ఆ టైంలో ఇప్పుడు ఈ రోజు కూడా ఇప్పుడు వీళ్ళు చెప్తారు మేము అలా చేస్తాం ఇలా చేస్తాం, కానీ ప్రాక్టికల్గా లేదు. ఈ ఈ రోడ్ అయితే ఏదైతే ఉందో లోపల కాలనీకి వెళ్ళాలి, మొత్తం చిన్న చిన్న ఆటోలు పెద్ద పెద్ద లారీలు అన్నీ నిలబడి ఉంటాయి. అక్కడ లోపల వెళ్ళడానికి కూడా ఇబ్బంది, అలాంటి ఇబ్బందులు అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటిది? ఇక్కడి నుంచి వెంటనే తరలించాలంటారా, తాత్కాలికంగా ఆపాలంటారా?
లేదు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నుంచి తరలించేసి ఎక్కడన్నా అడవిలో పెట్టుకోవాలి, కానీ ఈ జనవాసాల మధ్యలో పెట్టి ఇంతకు బాధ పెట్టడం ఎందుకు? ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్తారు మేము డెంగ్యూ మలేరియా రాకుండా ఎన్నో చర్యలు చేపెడుతున్నామని. ఏడ చేపెడుతున్నారు? ఓన్లీ పేపర్లలో ఆ న్యూస్లలో చూపెడుతున్నారు, కానీ ప్రాక్టికల్గా చూస్తే మీరు చూడండి మొత్తం ఎక్కడ చూసినా చాలా ఇబ్బందికరంగా ఉంది.
Okay, thank you.
సమస్య ఏంటంటే ఈ ల్యాండ్లో అసలుకి రామ్కి వాళ్ళు ఎందుకు చెత్త వేపిస్తున్నారు, ఎందుకు తీపిస్తారు అసలుకి?
ఓకే, అది జిహెచ్ఎంసీ వాళ్ళు మాకు పర్మిషన్ ఇచ్చారంటున్నారు.
జిహెచ్ఎంసీ వాళ్ళ ల్యాండా ఇది? జిహెచ్ఎంసీ వాళ్ళ ల్యాండా?
ఓకే, జిహెచ్ఎంసీ పరిధిలో ఉంది కదా.
పోనీ రెవెన్యూ వాళ్ళ ల్యాండా? ఏ పరిధిలో ఉండొచ్చు కానీ ల్యాండ్ ఇవ్వాలంటే రెవెన్యూ వాళ్ళన్నా ఇవ్వాలి, ఆర్డీఓ అన్నా ఇవ్వాలి.
ఓకే
వాళ్ళు ఇద్దరు ఇవ్వలేదు. వీళ్ళు ఎట్లా వస్తారు వీళ్ళు? అంటే పాతకాలంలో ఎవరైనా చెత్త పోస్తున్నా అంటే నేను ఇంట్లో ఉన్నానంటే ఆ ఇల్లు నాదే అవుతుందా?
ఓకే, రెవెన్యూ వాళ్ళు ఏమీ అబ్జెక్షన్ చేయలేదు కదా ఇన్ని సంవత్సరాల నుంచి.
రెవెన్యూ వాళ్ళు ఆల్రెడీ లెటర్ రాశారు అడిషనల్ కలెక్టర్కి, ఇది ఎవకో ల్యాండ్, ఇది ఇవ్వడానికి కుదరదు, ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ అర్జీ పెట్టుకుంటే ఈ ల్యాండ్ ఎవకి వాళ్ళు, ఇది ఎవకి ల్యాండ్ ఇవ్వడానికి కుదరదు అని ఆల్రెడీ ఆర్ఏ మన ఎంఆర్ఓ మేడము ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్కి రాసింది. వీళ్ళకి తెలుసు. ఇది మాకేం చెప్పారంటే ఇంతకాలము వాళ్ళతో మేము నాలుగైదు సార్లు మేము మీటింగ్లో ఉన్నప్పుడు రామ్కి వాళ్ళతో, జిహెచ్ఎంసీ వాళ్ళతో, పీసీబీతో మేము మీటింగ్ చేసాం.
ఓకే
మేము డంపింగ్ యార్డ్ రిమూవల్ చేసి మేమంతా మేము దాంట్లో ఉన్నప్పుడు వాళ్ళు మాకేం చెప్పారంటే మాకు ఇక్కడ రెండు ఎకరాల స్థలం ఇచ్చారు, మాకు రెండు ఎకరాల స్థలం ఇచ్చారంటే అది నిజమే కావాలనుకొని మేము గమ్ముకుంటాం.
ఓకే,
తర్వాత త్రీ డేస్ బ్యాక్ వచ్చి మేమంతా దీని గురించి అంతా విచారించి ఎంఆర్ఓ గారి దగ్గరికి, అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి, అందరి దగ్గర తీసుకెళ్ళి ఈ విషయాన్ని అడిగితే అప్పుడు తెలిసింది ఎవరికి ల్యాండ్ ఇది, ఇది ఎవరికి ఎవరికి శాంక్షన్ చేయలేదు, వీళ్ళు ఎంక్రోచ్మెంట్ చేసి వీళ్ళు వీళ్ళు నా స్థలం అనుకుని అన్యాక్రాంతం చేసి వీళ్ళు వాడుతున్నారు ఇక్కడ.
దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడనే జరుగుతుంది ఈ.
లేదు
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏం కాదండి, వాళ్ళు ఎయిటీ త్రీ అంటున్నారు కానీ ఎయిటీ త్రీ అయినప్పుడు ఈ చుట్టుపక్కల నాలుగు ఇళ్ళు అండి. అప్పుడు విలేజ్ అప్పుడు ఎన్ని ఇళ్ళు ఉంటాయండి ఈ చుట్టూ? లే వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది చెప్తున్నా నేను.
రెండు వేల పది
ఎయిటీ త్రీలో వాళ్ళు ఏదో నాలుగైదు ఇళ్ళు ఇళ్ళ దగ్గర నుంచి వచ్చే చెత్త వేసుకునేవాళ్ళు అండి, ఖాళీ ల్యాండ్ కాబట్టి వేసుకునేవాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఎన్ని కాలనీలు ఉన్నాయి ఇక్కడ?
రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇక్కడ కాలనీల చెత్త సేకరించే మూడు పాయల బండ్లు రిక్షాలు ఉండే, ఆ రిక్షాల చెత్తను అక్కడ తీసుకుపోవడానికి వీల్లేదు కాబట్టి ఇక్కడ ఒక దగ్గర పెడతాము.
ఓకే
ఇక ఎవెక్యూ ల్యాండ్ ఉన్నది కాబట్టి కిరికిరి ఉన్నదని జిహెచ్ఎంసీ వాళ్ళు ఈ అఫీషియల్స్ లోకల్ వాళ్ళని కన్సిడర్ కన్వెన్ చేసి ఇక్కడ వేసేస్తాం మన పద్ధతి అంటే సరే మన మన చెత్తనే కదా అని చెప్పి అనుకున్నారు.
అది ఆన్ రికార్డ్ ఏమీ లేదన్నారు, ఆఫ్ the record ఇదంతా
ఓకే
అయితే తీరా తీరా ఏమైందంటే రామ్కి అప్పచెప్పిన తర్వాత రామ్కి తన వాళ్ళు రూపం చేసేసి ఈ రకంగా చేస్తూ ఉన్నది. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది అధికారికంగా కాదు, ఇది ఖచ్చితంగా ఇల్లీగల్గా చేస్తూ ఉన్నారు. ఇల్లీగల్ యాక్టివిటీ చేసే వాళ్ళ మీద ఏం చేస్తారు?
ఇక్కడ వచ్చే ఇక్కడ వచ్చే చెత్త నాగారం, దమ్మాయిగూడ, కాప్రా సర్కిల్
క్రిమినల్ చర్యలు తీసుకుంటారు. అట్లా
ఓకే
మొత్తం చెత్త అంతా ఇక్కడ తీసుకొస్తున్నారు.
ఓకే ఇది స్థానికుల కోసమే అప్పుడు ఏర్పాటు చేశారు కదా,
అంతే, స్థానికుల కోసం ఏర్పాటు చేశారు,
టెంపరవరీ, అది కూడా
మరి
ఇది
టెంపరవరీ
ఇతర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు మీరు ఎందుకు అబ్జెక్ట్ చేయలేకపోయారు?
చేస్తూ ఉన్నారు. ఈ ఆదర్శ నగర్ కుటుంబాలు, మారుతి ఎంక్లేవ్, దయచేసి Maruti enclave, Vaishnav enclave, Vasavi Shivanagar, Padmashali township, new new Vasavi Shivanagar, Nagarjuna Nagar, Lakshminarasimha colony, Dwarakapuri, Madhura Nagar, Chakripuram, ఇవన్నీ కాలనీలు సాయంత్రం అయితే వర్షం పడితే గోస గోస అనుభవిస్తూ ఉన్నారు.
Sainagar
శ్వాసకోశ వ్యాధులు, పెద్ద మనుషులు అయితే బతకలేని పరిస్థితి, చిన్నపిల్లలు న్యూమోనియాతోటి బాధపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆదర్శ నగర్ కుటుంబాలు చేసిన ప్రతి కుటుంబం మంచం మీద ఉన్నది ఇక్కడ ఆదర్శ నగర్ కుటుంబంలో.
ఓకే, ఇప్పుడు ఇతర కాలనీల నుంచి ట్రాక్టర్లతో కూడా డంపింగ్ అవుతుంది ఇక్కడ మెటీరియల్ అంటారు, ఇది నిజమేనా?
ఒక బయటికి పోతారండి.
లే లే మూడు పాయల ఆటోలే ఉన్నాయి కదా, ఆటో రిక్షాలే వస్తాయి. మూడు పాయల ఆటోలు తప్ప ఈ ట్రాక్టర్లు ఎక్కడ లేదు. ట్రాక్టర్ సంస్కృతే లేదు మన జే మన కాప్రా సర్కిల్లో ఎంటైర్ లేదు.
డంపింగ్ యార్డ్ రిమూవల్ చేసి పద్మాచారి గారు అండి,
ఒక నిమిషం.
ఓకే, అసలు ఏంటిది చెప్ప, మీ అభిప్రాయం ఏంటిది ఈ డంపింగ్ యార్డ్ పై?
అటు తిరగండి, అటు తిరగండి.
టోటల్ డంపింగ్ యార్డ్ వ్యవస్థనే దుర్భరం చేసినటువంటి పరిస్థితి ఈరోజు రామ్కి కల్పించింది.
ఓకే
ఎక్కడ పోవని మాఫియాతో వాడు చేస్తున్నాడే తప్ప ఇదే కాదు, ఇదొకటి ఏంది, ఇది ఏదో నెత్త ఉంది కత్త ఉంది అన్నట్టుగా ఉన్నది ఇక్కడ. వాడి భూమి కాదు, జిహెచ్ఎంసీ ఉంది కాదు, రామ్కి ఉంది కాదు, ఎంఆర్ఓది కాదు, ఎవరిది కాదు భూమి అది.
ఓకే, అంటే ఇది వివాదంలో ఉందా ఈ భూమి?
వాడు వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నాడు, డబ్బులు సంపాదించు.
అవునండి, ఎవికే ల్యాండ్.
వివాదంలో ఉంది, కోర్టులో ఉంది, ఇక్కడ చేసుకుంటున్నాడు.
ఓకే
అది ఆల్రెడీ ఓపెన్. మళ్ళీ వీళ్ళు చేసే పని ఏంటంటే పబ్లిక్లో అంతా ఇది పర్మిషన్ ఉంది, పర్మిషన్ పర్మిషన్తో నడుస్తుంది అన్నట్టు క్రియేట్ చేశారు. యాక్చువల్లీ మొన్నటిదాకా రామకృష్ణ గారు దీన్ని ఒక ఆర్ఎండి చేస్తే కానీ అది బయటపడలేదు.
ఓకే ఓకే ఓకే
అప్పుడు వీళ్ళందరూ ముందుకు వచ్చి ధర్నా చేస్తే ఒక కొలిక్కి వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ చేశారు, ఖచ్చితంగా ఇది వెళ్ళిపోతుంది అనుకోండి.
ఓకే, దీనికి శాశ్వత పరిష్కారం ఏమనుకుంటున్నారు?
శాశ్వత పరిష్కారం ఏం లేదండి, ఇప్పుడు ఇప్పుడు ఇది తీసేయాలి. అది అది శాశ్వత పరిష్కారం అంటే తీసేయడం అంతే.
ఓకే
ఇంకేంటి వాళ్ళకి ఇబ్బంది ఏం తీసేయడంలో మీరు చెప్పండి.
ఓకే, స్థానికంగా ఉండే చెత్తను ఎక్కడనో ఒకటి డంప్ చేసి ఇక్కడి నుంచి వాళ్ళు తీసుకెళ్లారు కదా, ఒక ప్లేస్ అయితే ఉండాలి కదా.
ఒక ప్లేస్ అయితే ఉండాలంటే ఆ డంపింగ్ యార్డ్ దగ్గరే ఉంది కదా, పక్కలో చిన్న ట్రాన్స్ఫర్ పాయింట్ అక్కడ పెట్టుకోవచ్చు. ఓ నాలుగు వందల ముప్పై ఎకరాలు అది చిన్న ట్రాన్స్ఫర్ పాయింట్.
ఓకే
ఒక ఎకరం ఒక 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 అర్ధ ఒక అర్ధ అర్ధ ఎకరం ఒక అర్ధ ఎకరం చాలు.
ఇప్పుడు రామ్కి వాళ్ళదే స్థలం ఉందంట మూడు వందల ముప్పై ఎకరాలు, దాంట్లో ఒక పాయింట్ పెట్టుకోమని చెప్పండి. ఈ ఈ స్థలం ఎందుకు తీసుకోవాలి వాళ్ళు?
ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడికి పోలేరా చెప్పండి, ఒక హాఫ్ ఎకర్ చాలు. అదొకటి. అన్నింటికంటే మించి ఎన్జిటి ఆర్డర్లు ఉన్నాయి. యాక్చువల్గా అసలు ఆ తల్లి డంపింగ్ యార్డ్ని తీసేయాలని చెప్పి ఆల్రెడీ ఎన్జిటి ఆర్డర్లు ఉన్నాయి. ఈ పిల్ల డంపింగ్ యార్డ్ అది ఏదో అయిపోతున్నది, ఇట్లా పిల్లలతో అయిపోతున్నది.
ఓకే
ఆ తల్లి డంపింగ్ యార్డ్ అనేది సీఎం చేతిలో ఉన్నది. ఇప్పుడు సీఎం గారు కూడా ఆ ఉద్యమంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
ఓకే ఓకే
యాక్చువల్లీ సీఎం గారు దృష్టి సారించి ఆ ఎన్జిటి ఆర్డర్ని కూడా ఒకవేళ తూచా తప్పకుండా గిట్ట ఒకవేళ ఇది చేసినట్టుగా అవుతే ఖచ్చితంగా డంపింగ్ యార్డ్ వెళ్ళిపోతుంది. ఆల్టర్నేటివ్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో నాలుగు, నేను అనేది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ గురించి మాట్లాడుతున్నాను.
okay okay
ఆ నాలుగు ఆల్టర్నేటివ్ ప్లేసెస్ కూడా అంత వివాదాస్పదంగా ఉన్నాయి. అలాట్ చేసిన ల్యాండ్స్ కూడా వివాదాస్పదంగా ఉన్నాయి. ఓన్లీ దుండిగల్ తప్ప. దుండిగల్కి ఆల్రెడీ వెయ్యి టన్నులు పోతుంది.
okay
JAC ఉద్యమ ఫలితంగా ఒక వెయ్యి టన్నులు డైలీ ఇప్పుడు పోతుంది అక్కడికి. ఎక్కడికి?
Jawahar Nagar డంపింగ్ యార్డుతో దాదాపు పదిహేను కిలోమీటర్ల వరకు వాటర్ కూడా పొల్యూషన్ అయ్యిందని చెప్పి దీనివల్ల వ్యాధులు వస్తున్నాయని చెప్తున్నారు కదా, దీనిపైన ఎందుకు మీరు ఉద్యమం చేయలేకున్నారు?
దుండిగల్. మేడ్చల్ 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 జిల్లా మొత్తం మేడ్చల్ జిల్లా మొత్తం మేము చేస్తూనే ఉన్నామండి.
దాని మీద చేసేదే దాని మీద
ఏడెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నాము. ఎన్జిటి కోర్టుకి వెళ్ళినాం, మేమే వెళ్ళినాం.
Okay,
Still it's going on. కోర్టులో కేసు నడుస్తూనే ఉంది. అది చెప్పేసింది ఫస్ట్ బయోమైనింగ్ చేయమన్నది. బయోమైనింగ్ అంటే ఉన్న గుట్టను కూడా తోడేసి మొత్తం ఎక్కడ ప్లాస్టిక్ ప్లాస్టిక్ వాడుకోండి, గ్లాస్ ఉంటే గ్లాస్కి వాడుకోండి, అన్నీ రీయూజ్ చేసుకొని అది ఖాళీ చేసి మిగతాది ఏదైతే మిగులుతుంది.
ఓకే, ఎక్కడికి తరలించాలనుకుంటున్నారు మీరు దీన్ని?
లే వినండి వినండి నేను చెప్పేది వినండి, కొద్దిగా చెప్తా.
తరలించేదే ఉండదండి, తరలించేది ఉండదు, రీప్రాసెసింగ్.
తరలించిన లే రీప్రాసెస్ అవుతుంది. బయోమైనింగ్ అంటే ఏంటంటే మిగిలింది ఏదైతే ఉంటుందో కంపోస్ట్ తయారు చేస్తారు. తరలించడమే లే, కంపోస్ట్ తయారు చేసి
కానీ డిమాండ్ చేస్తున్నారు కదా అక్కడి నుంచి తరలించాలని చెప్పి అక్కడ స్థానికులు కూడా డిమాండ్ చేస్తున్నారు.
సార్ యాక్చువల్గా మున్సిపల్ చట్టాలు ఎట్టున్నాయంటే అండి, చెత్తను మొత్తం తీసుకొచ్చి ఒక చోట డంప్ చేయకూడదు చట్ట ప్రకారంగా.
మేము డిమాండ్ చేస్తున్నాం వాస్తవమే.
వాళ్ళ వచ్చిన చెత్తను చేస్తున్నట్టు రీప్రాసెసింగ్ చేసి అక్కడ చెత్త అనేది లేకుండా రీసైక్లింగ్ చేసుకొని దాన్ని ఎక్కడికక్కడికి డిస్పోజ్ చేయాలి.
ఓకే
బట్ రామ్కే వాళ్ళు అని చెప్పి కొన్ని లక్షల టన్నులు నింపేశారు అక్కడ.
ఓకే
ఓకే సరే, మేము ఇంకేమంటున్నామంటే దాన్ని ఎన్జిటి కోర్టు ఆర్డర్ ఇచ్చింది క్లియర్గా, ఏమని మూడు వాళ్ళకి చుట్టుపక్కల ఆల్టర్నేటివ్ సైట్ ఇచ్చేస్తే వీళ్ళు ఇక్కడ రారు, ఎక్కడిదక్కడ అక్కడ చేసేసుకుంటారన్నారు.
okay
అక్కడ కూడా వాళ్ళు ఎట్లా చేస్తారంటే చెత్తని ఇక్కడ లాగా డంప్ చేయడానికి కుదరదు. ఇంకా ఇదంటే పాతకాలంలో ఉంది కాబట్టి చేయగలిగారు, ఇంక ఫ్యూచర్లో మాత్రం చేయలేరు వాళ్ళు.
okay okay okay
డంపింగ్
వచ్చిన చెత్తను వచ్చినట్టు ఆర్డీఎఫ్ సపరేట్ సపరేషన్ చేసుకుంటారు, ఇది సపరేషన్ చేసుకుంటారు, ఆర్డీఎఫ్ పవర్ ప్రాజెక్ట్కి వాడతారు, మిగతాది ఎరువుకి వీటికి గ్యాస్కి వాడతారు.
డంపింగ్ యార్డ్లు ఉండొద్దు, కంపోస్ట్ యార్డ్లు ఉండాలి.
okay
ఎప్పటికప్పుడు రావాలి, అది కంపోస్ట్ తయారు కావాలి, వెళ్ళిపోవాలి.
okay
ఇప్పుడు కాదు, కొత్త ఎక్కడ పెట్టినా కూడా ఇక్కడ మేము వద్దంటున్నాము, వాళ్ళకి తెచ్చి వాళ్ళకేదో డిస్టర్బ్ చేయమని కాదు మేము చెప్పేది. అక్కడ ఓన్లీ కంపోస్ట్ యార్డ్లే పెట్టండి, నాలుగు కాదు నలభై పెట్టండి. లేకుంటే అంత చేత కాకుండా ఏ డివిజన్ ఆ డివిజన్లో చేసుకోండి మీరు.
okay. దాదాపు పది రోజుల నుంచి ఈ ఉద్యమం చేస్తున్నారు కదా, శాశ్వత పరిష్కారం లభిస్తుందని మీరు నమ్ముతున్నారా?
జిహెచ్ఎంసీ డివిజన్.
తప్పకుండా తప్పకుండా ఏదైతే పోరా ఈ కుటుంబాలు చేసిన పోరాట ఫలితమో ఖచ్చితంగా ఉన్నది. ఇవాళ ఎమ్మెల్యే గారు కూడా కదిలొచ్చారు, అధికార యంత్రాంగం కదిలొచ్చింది, డిప్యూటీ కమిషనర్ గారు కూడా జిహెచ్ఎంసీకి కూడా ఎంటైర్గా వెళ్ళిపోయింది ఇది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే విశ్వాసం ఉన్నది. ఖచ్చితంగా ఆ దిశగా ఈ పోరాటం అనేది అర్ధరాత్రి కూడా యువకులందరూ రెడీగా డేగకళ్ళతో చూస్తూ ఉన్నారు. అన్ని కెమెరాలు కూడా పనిచేయనంత ఇక్కడ వచ్చేసి ఆ గాలి తీసే పరిస్థితి ఉంటుంది. ఈ కంటైనర్లను రావద్దు, శాస్త్రీయ విధానమే. ఇదేంది అడ్డగోలి విధానం? ఇది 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 రామ్కి పేరు చెప్పుకొని సిగ్గుచెట్టు. షేమ్ షేమ్ రామ్కి, షేమ్ షేమ్ రామ్కి.
సేమ్ సేమ్
శాస్త్రీయ విధానంలో ఉండాలి. ఇప్పుడు అన్న చెప్పినట్టుగా కంపోస్ట్ ఎరువులు తయారు చేసేటట్టు ఉండాలి, చక్కగా ఉండాలి. ఇక్కడ మంచి తిన నిలబడి తినగలుగుతాం, భోజనం చేయొచ్చు, అల్పాహారం చేయొచ్చు, ఆ రకంగా ఉంటుంది. కానీ ఇది దరిద్రమైనది పరిస్థితి. రామ్కి నీచ సంస్కృతికి తెరలేపింది. ఈ నీచ సంస్కృతి బంద్ కరో అని చెప్పి రామ్కి బంద్ కరో, బంద్ కరో, రామ్కి దందా బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో.
ఇక్కడ అందరూ ఇక్కడ అందరూ అనుకున్నట్టుగా ఏదో చెత్త పోస్తున్నారు, చెత్త తీసుకుపోతున్నారని అందరూ అనుకుంటున్నారు. కానీ ఎయిర్ పొల్యూటెడ్ అవుతుంది, నీరు పొల్యూటెడ్ అవుతుంది, గాలి పొల్యూటెడ్ అవుతుంది, ప్రతి ఒక్కటి అన్నీ పొల్యూటెడ్ అవుతున్నాయి. ఇక్కడ అందరికి ఆరోగ్యాలు దెబ్బతింటాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తాయి, దీనివల్ల దోమలు పెరుగుతాయి, డెంగ్యూ మొత్తం మన అమ్మాయి కూడా జవహర్ నగర్ ఈ కాపరా ఏరియాలో డెంగ్యూ ఇట్లా వ్యాధి అందరికి వ్యాపిస్తుంది వీటి వల్ల. ఇది దీని గురించి కూడా ఆలోచించాలి వీళ్ళు. ఓన్లీ చెత్త తీసుకెళ్లేది, చెత్త తీసుకొచ్చేది దాని సమస్య అని కాదు. ప్రజల ఆరోగ్యాలు బాగుంటేనే రేపు వీళ్ళకి ట్యాక్సులు కట్టగలుగుతారు. ప్రజల ఆరోగ్యాలు బాగలేకపోతే ఇక్కడ ల్యాండ్ రేట్లు తీసుకోండి సార్, మీరు దునియాలో ల్యాండ్ రేట్లు అన్నీ పెరుగుతున్నాయి. ఇక్కడ ల్యాండ్ రేట్లు ఎప్పుడెప్పుడు ఎప్పుడు ఎప్పుడైతే కొన్నామో ఇప్పుడు కూడా అయ్యే రేట్లు చిన్న తేడాలతో నడుస్తున్నాయి. అలే చెప్తున్నానండి, తెలుసుకోవాలి వాళ్ళు కూడా.
కానీ ఒకటేనా
ఇక్కడ ఏది పెరగట్లేదు ఇక్కడ దీనివల్ల.
సార్ సమ్రెడ్డి గారని జేఏసీ మెంబరు ఒకసారి మాట్లాడి
జీ జీవన్మరణ సమస్య ఉన్నది ఇది.
ఈయన గారు జేఏసీ మెంబర్ అండి
చెప్ చెప్పండి సార్.
నేను జేఏసీ కో కన్వీనర్ను, నా పేరు సమ్మిరెడ్డి.
సమ్మిరెడ్డి గారు.
ఇక్కడ ముఖ్యంగా ఏం జరుగుతుందంటే రామ్కి జిహెచ్ఎంసీ ఇద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారు.
ఓకే
ఇక్కడ ఏమవుతుందంటే రామ్కి అతను అంటాడు, నాకు భూమి కేటాయిస్తే నేను పర్మనెంట్ సొల్యూషన్, ఇక్కడ చెత్త లేకుండా నేను తీసుకుపోయే ఏర్పాట్లు చేసుకుంటా అని రామ్కి అతను అంటున్నాడు.
ఓకే
జిహెచ్ఎంసీలో అంటున్నారంటే భూమి మాకు ఇంకా హ్యాండ్ ఓవర్ కాలే, భూమి మొత్తం మాకు ఇస్తే కనుక మేము రామ్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తామంటున్నారు.
ఓకే ఈ రోజు ఈ ఒక్క నిమిషం, ఈరోజు ఎమ్మెల్యే ఎంఆర్ఓ అందరూ వచ్చారు, కాప్రా డీసీ ఇంతవరకు రాలేదు జిహెచ్ఎంసీ నుంచి.
ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం
అసలు ఏంటిది ఇప్పుడు విషయం?
ఇక్కడ రెండు గవర్నమెంటు ప్లస్ పొలిటీషియన్స్ కూడా గేమ్ ఆడుతున్నారు.
ఓకే
ఇక్కడ అంటే ఇక్కడ ఏమైందంటే ఇంతకు ముందు మన అధికారం లోపల టీఆర్ఎస్ పార్టీ ఉన్నది, ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ, కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ.
ఓకే ఓకే
ఇక్కడ అందరు కలిసి పబ్లిక్ తోటి ఆడుకుంటున్నారు. ఇక్కడ శాశ్వతంగా పబ్లిక్ యొక్క జీవితాలను సర్వనాశనం చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళ తాగునీరు, తర్వాత వాళ్ళ ఎయిర్ పొల్యూషను, మొత్తానికి ఇక్కడ పిల్లల జీవితాలనే నాశనం చేస్తున్నారు. జిహెచ్ఎంసీలతో మేము మాట్లాడడం జరిగింది, మీరు ఇక్కడ ఒక పది లక్షల మంది జీవితాలతో ఆడుకుంటున్నారు, మరి మీ పద్ధతి ఏంది, లేకపోతే మీరు వచ్చి నా కొడుకల్లారా ఈడు ఉండు అని కూడా అడిగినాం.
okay okay
అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు, మాకు గవర్నమెంట్ సహకరిస్తలేదన్నారు. ఎప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు.
okay okay
ఇప్పుడు గవర్నమెంట్ సహకరిస్తుంది, కానీ ఈ ముండా కొడుకులు సరిగా చేయట్లేదు.
అధికారులు సరి
నంబర్ వన్ నంబర్ వన్ ఎన్జీటీకి మేము జేఏసీ తరఫున ఎన్జీటీ కోర్టు పోవడం జరిగింది. ఎన్జీటీ ఆర్డర్ ఇచ్చింది, ఒక మూడు దిక్కుల మేము షిఫ్ట్ చేస్తాము, నాలుగు దిక్కుల అని చెప్పి అఫిడవిట్ ఇచ్చారు జిహెచ్ఎంసీ వాళ్ళు.
okay okay
కానీ ఇప్పటి వరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇప్పుడు ఉన్నది కూడా తీసేయాలని కూడా వాళ్ళు ఆర్డర్ ఇచ్చింది ఎన్జీటీ.
okay
ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే ఇక్కడిది శాశ్వతంగా ఎత్తివేయాలి, ప్లస్ ఎన్జీటీ ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయాలి.
okay thank you sir.
N G T orders implement చేసేదానికి ఇవన్నీ కావు.
Okay
Thank you.
ఒక పాయింట్ Sir, నేను ఒక సామాన్యుడిగా ఒక పాయింట్ చెప్దాం అనుకున్నాను.
చెప్పండి. ఓకే ఓకే చెప్పండి. చెప్పండి.
అదేంటంటే సార్, ఇది రెండు వేల పదిహేడు నుంచి జేఏసీ ఉద్యమం చేస్తూ ఇది ఇక్కడి నుంచి డంపింగ్ యార్డ్ తీయాలి తీయాలంటే ఇది ఒక మినీ డంపింగ్ యార్డ్ చేశారు దీన్ని. కానీ అప్పటి ప్రభుత్వం ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ ఉన్నదో, అది బీఆర్ఎస్ అనుకోండి ఇప్పుడు, వాళ్ళు ఉన్నప్పుడు కూడా దాని గురించి ధర్నాలు చేసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు.
Okay okay
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోకి వస్తే ధర్నా చేయడానికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు.
okay
కానీ పబ్లిక్ విక్టిమ్స్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ ఈ రోజు బయటకు వచ్చారు సార్.
okay
ఈ రోజు బయటకు రాబట్టే దీన్ని మొత్తాన్ని ఇక్కడి నుంచి తీయాలనేది ఒక నిర్ణయం డైరెక్ట్గా ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడానికి, ఒక ఎంఆర్ఓ గారు ఇక్కడ రావడానికి కూడా అవకాశం దొరికింది మనకి.
okay
ఇలాంటి పనే ఆ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ కూడా చేయగలిగితే మొత్తం విక్టిమ్స్ అందరూ కూడా అప్పుడు మనకి విజయం దక్కుతుందండి.
okay thank you sir.
అది కూడా చేయాలి sir, Please.
Thank you.
Thank you.
Please like, share and subscribe.